Vande Mataram, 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 Vande Mataram.
ప్రజలు దాంట్లో ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది సార్. ఇప్పుడు అదేవిధంగా మనకు సుమారుగా రోజు 1,50,000 మంది ప్రయాణం చేస్తున్నారు సార్. దీంట్లో సుమారుగా
అబద్ధాలు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నమ్మించాలని చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఎవరు కూడా నమ్మద్దండి. అది ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందు ఆ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఎప్పుడన్నా ఉన్నిందా? ఎప్పుడు లేదు. మొదటిసారి ఈ పథకాన్ని చంద్రబాబు ఖర్చుల భారం తగ్గించాలా అని ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినారు. ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతున్నాయి? వాళ్ళు ఈ కార్యక్రమం చేశారా? చేశారా? మరి చేయకుండా చేసే వాళ్ళని ఎందుకు విమర్శిస్తారు? మహిళలకు మీరు సిలిండర్లు ఇస్తా ఉన్నామా? ఇస్తానమా? ఆ ప్రభుత్వం ఇచ్చిందా?
మీరంతా పక్కరండి.
One more time.
అక్క, అది ముందర ఫ్లాగ్ తీసి
మేడం బాగుంటుంది.
అక్క, బెలూన్స్ డౌన్ చేయాలా?
బెలూన్లు కనిపిస్తున్నాయి కొంచెం, మొహాలు కనపడట్లేదు.
ఆవేశం.
ఆవేశం ఏం బట్టి ఆవేశం, అది కూడా ఆవేశం లోగోది అనేది.
మరి కూర్చోండి, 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 కూర్చోండి అమ్మా.
కూర్చోండి.
పార్టీలోని వ్యక్తులు, నాయకులు ఈ పథకం గురించి అపోహలు క్రియేట్ చేస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అక్కడున్న భారతినే ఒకవేళ పక్కనున్న నంది మండలంలో తనకి ఏదన్నా పని ఉంటే వెళ్ళాలంటే దానికి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా వెళ్ళి తన పని ఫినిష్ చేసుకొని వస్తుంది. ఆమె సంపాదించుకునే ఆ 15,000లో ఈ ఖర్చు అనేది రాదు. సో పేద బలుగు బలహీన వర్గాల కోసము, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ కోసము, మరో ఇతర కారణాల వల్ల ప్రయాణం చేయాలనుకున్న మహిళలకి ఈరోజు ఈ అవకాశాన్ని కల్పిస్తూ వాళ్ళని ఆర్థికంగా మరొకసారి ఆదుకునే ప్రయత్నమే ఇది. మీరు గమనించింటారు, అనేక సూపర్ 6 పథకాల గురించి చాలా పెద్ద పెద్దగా అనర్గళంగా అపోహలు సృష్టిస్తూ ఈ నాయకులు మాట్లాడారు. వైసీపీ పార్టీలోని వాళ్ళు, గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు కూడా. ఏంది అంటే ప్రజలని ప్రభుత్వం వైపు ఒక చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ ఒక అబద్ధాలమైన దిశకు తీసుకుపోవడానికి ఈ మాటలు. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పారో, తల్లికి వందనం పుట్టిన ప్రతి బిడ్డకు ఇస్తామన్నారు. ఆ విధంగా అర్హత ఉన్న వాళ్ళకందరికీ, వాళ్ళకు ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇచ్చినారా లేదా? ఇచ్చింటే ఒక్కసారి చేతులు ఎత్తండి అమ్మా. అందరు ఎత్తాలా? తీసుకున్న వాళ్ళు అందరు ఎత్తాలా? మీరు మిగతా వాళ్ళకి రాలేదా? తీసుకోలేదా? దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ప్రతి ఒక్క పథకము చేయాలంటే దాంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఒకవేళ మీకు 1000 అడుగుల కంటే ఎక్కువ పెద్ద ఇల్లు ఉంటే, మీ ఇళ్లలో ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగాలు చేసింటే, అలాగనే మీ యొక్క కరెంటు బిల్లు వాళ్ళు నిర్దేశించిన దానికంటే ఎక్కువ వస్తే, ఇవన్నీ ఉంటాయి. కొంతమందికి ఇంకా వస్తూ ఉన్నాయి. రాని వాళ్ళు సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ మళ్ళా పెడితే మాకు ఇంకా రాలేదు అంటే వాళ్ళకు మళ్ళా వస్తున్నాయి విడతల వారీగా. ఇంకొకరికి 1వ తరగతి పిల్లలకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ జరిగిన పిల్లలకి రెండో విడతలో వస్తా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క అంతిమ లబ్ధిదారు వరకు ఈ యొక్క పథకాలను తీసుకుపోవడమే ప్రభుత్వ లక్ష్యం. అలాగనే 3 సిలిండర్లు ఉచితమన్నారు, ఆ విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో గెలవంగానే మనకు ఏ విధంగా మార్చిలో ప్రకటించినారు, ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచి ఆ 3 నెలల యొక్క, అంటే మనకు జూన్ 1 ఎలక్షన్లో గెలిచినాక 3 నెలల వస్తుంది, ఆ 3 నెలలు కలిపి ఒకటేసారి అరియర్స్ కలిపి ఇస్తామన్నారు. ఆ విధంగా 7,000 రూపాయలు పింఛన్లు తీసుకునే వాళ్ళకందరికి ఇచ్చారా లేదా?
వికలాంగత ఉన్న వాళ్ళకి దాదాపు 10 నుంచి 15 వేల పింఛన్ చేసినారు. ఎక్కడన్నా ఈ భారతదేశంలో వికలాంగుల గురించి ఆలోచించిన నాయకుడు ఇంతవరకు పుట్టలేదు. అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇది మనం గుర్తించాల్సిన విషయం. ఈ